చేస్తున్నారు. సీతారాం నాయక్ ఆ కోవాలో లేరు. అందుకోసం నేను నా అభిమానులు ఎవరైతే అందులో మిగిలిన బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, ఉద్యమకారులకు, నేను పార్టీని ద్రోహం చేయలే, పార్టీ నన్ను ద్రోహం చేసింది.
మళ్ళీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరు కన్సల్ట్ కాలేదా? మళ్ళీ ఎందుకు మారుతున్నారు?
ఏ ముఖం ఉన్నదని ముఖం ఉండాలి కదా. మనిషి అయ్యవకు పుట్టినవాడు ఎవడన్నా మళ్ళీ నా దగ్గరికి వస్తాడా? అప్పుడు అంతమంది వస్తేనే మీరు లాభపడుతుంది. అసలు ఆ పార్టీోడు ఆయన కొడుకు ఆయన ఏమనుకుంటాడో, ఏ రాజు అనుకుంటాడో ఏమో తెలియదు. అరే నేను ఈ తెలంగాణ కదా సార్, భారతదేశంలోనే నా బంజారా జాతిలో బహుశా వృక్షశాస్త్రంలో మొదటి పిహెచ్డి తీసుకున్నా. అరే నువ్వేం చదివినావు? 12 అవార్డులు ఉన్నాయి నాకు, బ్లడ్ డొనేషన్లో 12 అవార్డులు ఉన్నాయి. మొన్న మన గవర్నర్ గారు గోల్డ్ మెడల్ ఇచ్చారు నాకు. మరి అంత మెరిట్ ఉంటే నన్ను మీరు దేంట్లో కన్సిడర్ చేయకపోతే నా గురించి ఎవరు మాట్లాడేటువంటి ధైర్యం చేయరు, వెళ్ళిపోయిండో అదనేది మాత్రం చేయరు. బహుశా ఈ పాపాలన్నీ కలిగే వాళ్ళకు వాళ్ళు నాశనం అయ్యారు. బీఆర్ఎస్ పార్టీని ఎవరు నాశనం చేయరు,
ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈ పొజిషన్కి వచ్చిన దానికి కారణం ఏమంటారు? ఎందుకంటే మీరు చాలా సీనియర్ మోస్ట్ లీడర్, ఏం చెప్తారు మీరు?
స్వయంగా చేసుకున్నటువంటి పాపం అది. అతనికి అతను చేసుకున్నాడు, అతను ఎవరు ఏమన్నాడండి? అతను ఏదైతే అనుకున్నారో తండ్రి కొడుకు, ఇక ఆయనకున్న సంబంధించిన ఆ ముగ్గురు నలుగురు తప్ప దీంట్లో ఆయనను ఎవరు నువ్వు వేరే వాళ్ళు వింటే కదా. లాంటి కూడా మోసం చేస్తే సీతారాం నాయక్ మీ దగ్గర మీ సెల్ దగ్గర పెట్టుకోండి, నేను రేపు మాట్లాడంటే 3 నెలలు పెట్టుకున్నానండి సెల్. మేము పిల్లవాళ్ళమా? మేము నువ్వేం చదివినావు, మేమేం చదివినావు, అసలు నువ్వు ప్రజలేదో నిన్ను తెలంగాణ కొరకు మేము ఆదరిస్తే మమ్మల్ని మోసం చేస్తేవి. సెల్ పెట్టుకోమని 3 నెలలు మాట్లాడారా అండి నాతో? చేసిన పాపం ఏదో చెప్పు, అక్కడ రాకుంటే మీరు మా పార్టీలో పనిచేయరంటే వెళ్ళిపోతాం కదా. అందుకోసం నేనేం పార్టీని మోసం చేసి రాలే, నాకు సర్వీస్ చేసే అవకాశం జాతీయ పార్టీ ఇచ్చింది. ఇవాళ దేశంలో మోడీ మోడీ దేశం, దేశమే మోడీగా ఒక పేరు వస్తున్నప్పుడు ఈ దేశాన్ని రక్షకుడిగా పనిచేస్తున్నాడు. త్రిదళాలను ఒకటిగా చేసి సైనికుడు మందికి చూడకుండా ఒక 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 ఆయుధాన్ని తయారు చేసినటువంటి మంచి వ్యక్తి మోడీ గారు. మరి ఆయన నాయకత్వంలో మనం పనిచేయడంలో తప్పే ఉంది.
అంటే ఇప్పుడు మీరు bjp పార్టీలోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ మీరు టికెట్ అనౌన్స్ చేశారు, క్యాన్వాసింగ్ కూడా చేస్తున్నారు. bjp కి సంబంధించినటువంటి క్యాడర్ ఎట్లా ఉంది గ్రౌండ్ లెవెల్లో? ఎందుకంటే bjp అక్కడక్కడ కొంత ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడ గతంలో ఇప్పుడు నిన్న 110 మంది ఉన్నారు కదా టీఆర్ఎస్ బీఆర్ఎస్లో, క్యాడర్ ఉందా లేదా? ఏం చేసిరు? ఒక్క తన్నుదనలే. తప్పు చేస్తే ఏమైంది? ఒక తన్నుదని క్యాడర్ ఎక్కడ దాకా పీక్కోపోయింది. క్యాడర్ ఎందుకు? కడురుగా ఇట్టినటువంటి bjp కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఎన్నడూ ఆశపడి దేనికి పని చేసేటోళ్ళు.
ఎందుకంటే కాంగ్రెస్ హవా కొనసాగుతుంది రాష్ట్రంలో, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ
ఇక కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేసారు అనుకుంటారా మీరు? గెలుపు కాంగ్రెస్ని చూసి ఓటేసినాయి ఇవి. kcr దుర్మార్గాన్ని చూసి ఇంట్లో ఈ పాలనలో మళ్ళీ ఉంటే మాకు ఎక్కడని అమ్మ, మేము ఎక్కడ పాతాలు, మా ఆత్మగౌరవం ఎక్కడ చచ్చిపోతుంది అన్న కోపంగా వేసిన ఓట్లు
మరి bjp కి ఎందుకు వేయలేదు?
bjp కి వేయరు కదా.
ఎందుకు
అప్పటికప్పుడు నీకు ఆ స్థానాన్ని ఎవరైతే కైవసం చేసుకుంటారో నీకు అసలు దక్షిణ భారతదేశంలో bjp అంతగా లేదు కదా, అన్ని రాష్ట్రాల్లో అప్పుడప్పుడే పుంజుకో వస్తుంది కదా. అయినా అన్నారు వాళ్ళు, ఈసారి ఇక్కడ మేము కాంగ్రెస్కే ఇస్తాం ఓటు, వాడిని దించుతాం, రేపు మాత్రం మేము మోడీ గారికి ఇస్తాం, ప్రమాణం చేస్తున్నామని ప్రమాణం చేసారు చాలామంది. అదే పద్ధతిలో పోతుంది ఇవాళ.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు ఆహ్వానం ఇట్లా ఏం రాలేదా?
కాంగ్రెస్ పార్టీ నుంచి ఆహ్వానం వాళ్ళు ఇస్తారండి, నాలాంటి చదువుకున్న వాళ్ళకి రావు, మీకు అది తెలుస్తలేదు. నాకు ఆహ్వానం ఇచ్చినాక నా స్థాయికి తగిన నాయకులు రేపు నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా మాట్లాడగలగాలి కదా. అదే ఓ గిరిజన బిడ్డని తీసుకుపోయి మాట్లాడితే వానికి ఎందుకు పీఠం వేయాలి? ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఎవరు kcr చేసిన పనే వాడు కాంగ్రెస్ వాడు చేసిండు. మాకు కాంగ్రెస్కి అవినాభావ సంబంధం ఉంది. ఒకప్పుడు ఇందిరాగాంధీ మాకు 1976లో 20 ఏళ్ళు అన్యాయం చేసి మమ్మల్ని ఇలా కలిపిన వాళ్ళు. అది ఇప్పటికీ మా జాతిలో అక్కడిక్కడ కొంత ఉన్నది అది. కానీ ఇప్పుడు ఏం జరిగింది, మోడీ గారు వచ్చినాక అసలు మేమే కదండి, మా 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 పుట్టుకలేని మేము పొద్దున్న లేస్తే రామ్ రామ్ అంటారు. ఏ కమ్యూనిటీ ఏ జాతి అనదు, ఎవరు కలిసినా మేము రామ్ రామ్ అంటాం. మేము ఏమైనా పాటలు ఆటలు ఆడితే రామన్ లక్ష్మణ్ చాలేరే వనవాసన్ అని పాట పాడతాం. అంటే మాకు ఆ రామునికి ఆ రోజు నుంచి బంధం ఉంది. కానీ ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల వల్ల ప్రాంతీయ